ఓకే, దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధిలో మనమందరం ఈ రీతిగా కలుసుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరితో దేవుని మాటలు పంచుకోవడం అనేది ఎంతైనా ఆనందాన్ని కలిగించే విషయం ఇది. ఎందుకంటే దేవుని వాక్యం మనం ఎంత వింటే అంతగా ఆశీర్వాదం అనేది మనం పొందుకుంటాం. కనుక ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము ఏమై ఉన్నామో అది కేవలం నీ కృపని మేము ఒప్పుకొనుచున్నాం తండ్రి. గతించిన కాలమంతా కూడా నీ ఉచితమైన కృప ద్వారా మమ్మల్ని అందరినీ ప్రేమించి, ఆదరించి, బలపరిచి ఇంతవరకు మమ్మల్ని సజీవముగా ఉంచిన విధానమును బట్టి మీకు వందనాలు. కొద్ది నిమిషాలు నీ ప్రియ బిడ్డలందరితో మేము మాట్లాడబోతుండగా నా స్వరమును మరుగుపరిచి నీ స్వరముతో నాయన మాట్లాడి ప్రతి ఒక్కరికి నాయన వినగలని చెవులను, గ్రహించగలిగిన హృదయాన్ని, అర్థం చేసుకునే మనసును ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, ఈ సమయమంతా దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను మీకు మహిమకరంగాను జరిగించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మీరందరూ కూడా బాగుండాలని ప్రతిరోజు మేము మా అనుదిన ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మంచిది, కొద్ది నిమిషాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని మాటలు జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై వచనాన్ని నేను చదువుతున్నాను. జాగ్రత్తగా మీరు ఆలకించవలసిందిగా ప్రభు పేరట తెలియచేస్తా ఉన్నాను. యెహోవాయే నీతిమంతులకు రక్షణ ఆధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతుల నుండి వారిని విడిపించి రక్షించును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మంచిదండి. ఈ వాక్య భాగాన్ని మీరు గమనించగినప్పుడు సర్వసాధారణంగా శరీరానికి మనకు ఎప్పుడైనా కూడా గాయమైనప్పుడు ఆ గాయము కలిగిన ఆ ప్రదేశంలో మనకేం కలుగుతుందంటే నొప్పి, బాధ అనేది కలుగుతుంది. ఇది శరీరానికి తగిలిన గాయానికి కలిగే బాధ అన్నమాట. అయితే ఈరోజు చాలామంది జీవితాల్లో మనసుకు అనేకమైన గాయాలు కలుగుతూ ఉన్నాయి.
ఆ మనసుకు కలిగిన ఆ గాయమును బట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటూ ఉంటారు. ఆ మనసుకు తగిలిన గాయాన్ని మాన్పేవారు ఎవరు? ఆ మనసుకు తగిలిన గాయానికి మందు వేసేవారు ఎవరు అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉంటూ ఉన్నారు. శరీరానికి గాయం కలిగితే మనము వైద్యులను ఆశ్రయిస్తాం. ఆ వైద్యుడు ఆ తగిలిన గాయానికి ఒక మందు రాసి ఆ గాయమును త్వరగా మానిపేటట్టుగా మందులు అనేవి మనకి అనుగ్రహిస్తూ ఉంటారు. అది శరీరానికి తగిలిన గాయానికి మందులు వేసుకుంటే ఆ గాయం అనేది ఏదో ఒక రోజు కొన్ని దినాల తర్వాత అది మానిపోతుంది. అయితే మనసుకు తగిన గాయాలను ఎవరు మాన్పగలరు? ఏ మందు ద్వారా మనసుకు తగిలిన గాయానికి ఆ గాయం అనేది మాయమైపోవడానికి ఎవరి దగ్గరికి వెళితే, ఏ మందు వేసుకుంటే ఆ గాయం నుండి మనకు విముక్తి కలుగుతుంది అని చెప్పి అనే విషయాన్ని మనము ఆలోచన చేసినప్పుడు కీర్తనకారుడు అంటాడు, యెహోవాయే నీతిమంతులకు రక్షణ ఆధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనస్సు గాయపడడానికి కేవలం ఈరోజు మీరు గమనించగలిగితే మనుషులకి తగిలే గాయాలు, మనస్సుకు తగిలే గాయాలు ఎక్కువ శాతం ఎవరి దగ్గర నుంచి వస్తాయంటే మనుషుల ద్వారానే కలుగుతూ ఉంటాయి. ఒక మనిషి ఇంకొక మనిషితో మాట్లాడే విధానంలో కావచ్చు, ఒక మనిషి ఇంకొక మనిషి మధ్యలో ఉండే ఆ సత్సంబంధం వల్ల వారిద్దరి మధ్యలో ఏర్పడిన ఒక గ్యాపు, ఒక ఎడబాటు, ఆ మధ్యలో ఉన్న ఆ సంబంధంకి దూరము కలగడానికి గల కారణాలు మనిషి యొక్క మనస్సును చాలా వేదనకు గురి చేస్తూ ఉంటాయి. ఎందుకనంటే మనం మనుషుల మధ్యలో జీవిస్తూ ఉంటూ ఉన్నాం. మనుషుల ద్వారా వచ్చే బాధలను తప్పించుకోవడానికి ఎక్కడికి మనం పోలేం. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని విడిచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళినప్పటికీ అక్కడ కూడా ఇటువంటి మనస్తత్వాలు కలిగిన వారు, నీ మనస్సును గాయపరిచే విధంగా మాట్లాడే మనుషులు ఎక్కడికి వెళ్ళినా కూడా ఉంటా ఉంటారు. అడవుల్లో నువ్వు ఒకవేళ జీవించే ఈ మనిషికి దూరంగా అడవిలోనికి వెళ్ళిపోయి ఉందామని అనుకుంటే అది వీలు వీలు పడదు. అలాగే ఒక ఇసుక నేలలతో కూడిన ఎడారి ప్రాంతంలో నువ్వు జీవించడానికి అవకాశం లేదు. కాబట్టి కంపల్సరిగా మనం ఎక్కడయ్యా మనం జీవించాలంటే మనుషుల మధ్యలోనే మనం జీవించాల్సిన అవసరం అనేది ఉంది. ఒకరు ఈ మనసుకు తగిలే గాయాల నుంచి విముక్తి పొందాలంటే ఉదాహరణకి ఈ మనుషుల నుండి నువ్వు దూరం అయిపోవాలి, నీ దూరంగా వెళ్ళిపోవాలంటే ఒకటే ఒక మార్గం. అది ఎప్పుడంటే ఒక మనిషి తన శరీరం నుండి ప్రాణం వేరైనప్పుడు మాత్రమే, అనగా చనిపోతేనే తప్ప ఈ బాధల నుండి విముక్తి అనేది కలగదు. ఈరోజు అనేక మంది ఆత్మీయ ఈరోజు అనేక మంది ఆత్మీయ జీవితంలో వారి మనసుకు తగిన గాయాల నుండి విముక్తి పొందుకోవడానికి వారి శరీరం ప్రేరేపించిన దాన్ని బట్టి ఏం చేస్తున్నారంటే చాలామంది ఆత్మహత్యలు తీసుకోవడానికి ఈరోజు చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. సరే, ఏదేమైనప్పటికీ మనం గమనించగలిగితే యెహోవాయే నీతిమంతులకు రక్షణ ఆధారము, బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గం. ఈరోజు ఎక్కడెక్కడికో నువ్వు వెళ్తా ఉన్నావు, ఏదేదో చేయాలనుకుంటున్నావు. ఈ మనుషుల నుండి దూరం అయిపోతే నేను కొంత విముక్తి పొందుకుంటాను ఈ బాధల నుంచి, ఈ మాటల మాటల నుంచి, ఈ నొప్పించే మాటల నుంచి నేను దూరంగా ఎటును వెళ్ళిపోతే బాగుండు అని అనుకుంటారు. కానీ వాక్యం ఈ రీతిగా చెప్తుంది, యెహోవాను ఎవరైతే ఆశ్రయిస్తారో, దేవుణ్ణి ఎవరైతే నమ్ముకుంటారో, దేవుణ్ణి ఎవరైతే ఆధారంగా చేసుకుంటారో ఆయన వారికి ఆశ్రయదుర్గం అని అంటున్నాడు. ఆయన వారికి కేడెం అని అంటున్నాడు. నీతిమంతులకు రక్షణను అనుగ్రహించే దేవుడై ఉన్నాడండి. నీ నీ మనసుకు తగిన గాయము నుండి నువ్వు విముక్తి పొందాలంటే, నువ్వు విడుదల పొందాలంటే దేవుడు ఒక్కడే నీకు ఆశ్రయం. ఆ యేసు ప్రభు వారిని నువ్వు ఎప్పుడైతే ఆయన శరణుజొచ్చి ఆయన సన్నిధిలో నువ్వు భయభక్తులు కలిగి దేవుని వైపు నువ్వు ఎప్పుడైతే చూడగలుగుతావో ఆయన నిన్ను విడిపించే దేవుడు అయినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన శరీరంలో ఏదైనా రోగం వస్తే దాన్ని ఎదుర్కోవడానికి మన శరీరంలో ఏముండాలంటే రోగ నిరోధక శక్తి అనేది ఉండాలి. ఆ రోగ నిరోధక శక్తి ఎంతైతే మనలో ఉంటుందో మన శరీరంలో ప్రవేశించిన ఆ బ్యాక్టీరియా దాని మీద అది దాడి చేసి అది మనలోనికి రానివ్వకుండా మనలోనికి అది రానివ్వకుండా ఆ రోగ నిరోధక శక్తి అనేది ఆ బ్యాక్టీరియాను చంపివేస్తూ ఉంటుంది. అలాగే మన మనస్సుకు తగిలిన గాయము నుంచి మనం విముక్తి పొందాలంటే మనకేముండాలంటే ఓర్పు అనే రోగ నిరోధక శక్తి అనేది ఉండాలి. సహనం అనే రోగ నిరోధక శక్తి అనేది మన శరీరంలో ఉండాలి. క్షమాగుణం అనే రోగ నిరోధక శక్తి మనలో ఉండాలి. మూడవదిగా నిరీక్షణ అనేది మనలో ఉండాలి. నాలుగవదిగా ప్రేమ మనలో ఉండాలి. ఇవన్నీ కూడా మన బాధను నిరోధించే ఒక గొప్ప ఆయుధం లాంటివి అన్నమాట. బైబిల్ గ్రంథంలో తొంభై ఒకటవ కీర్తన పదిహేను వచనంలో ఈ రీతిగా వాక్యం తెలియజేస్తా ఉంది. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతనిని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ఏమంటున్నాడండి కీర్తనకారుడైన దావీదు గారు? ఏమంటున్నారు? అతడు నాకు మొర్రపెట్టగా. ఈరోజు నీ మనసుకు తగిలే ప్రతి గాయాల విషయంలో నీవు ఒంటరిగా నీవు ఆలోచించి నువ్వు ఏవేవో నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. కానీ ఒక దేవుని నమ్మిన బిడ్డవగా లేక దేవుని నమ్మని ఒక హైందవుడిగా నువ్వు ఒకరు ఉన్నట్లయితే, ఈరోజు ఈ మాటలు నువ్వు వింటూ ఉన్నట్లయితే, నువ్వు ఏ సమస్యలో నువ్వు ఉన్నావో మనుషులుగా నీ పక్కనున్న వారికి తెలవకపోవచ్చు. కానీ నిన్ను సృష్టించిన దేవునికి ప్రతీది కూడా తెలుసు అనే సంగతి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అయ్యో, నాకు ఎవరూ లేరు, నేను ఒంటరిగా ఉంటా ఉన్నాను, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మనుషులు నన్ను మాటల చేత కృంగదీస్తూ ఉన్నారు, బాధిస్తూ ఉన్నారు, నా మనసుకు నొప్పి కలిగిస్తూ ఉన్నారు, నేను ఎక్కడికి వెళితే బాగుంటుంది, నాకు ఎక్కడ నాకు ఎక్కడ స్వేచ్ఛ దొరు దొరుకుతుంది, నాకు ఎక్కడ నెమ్మది దొరుకుతుందని ఈరోజు చాలామంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది వాటిని జయిస్తూ ఉన్నారు, కొంతమంది జయించలేక నేను ఇందాక చెప్పినట్లుగా సాతానుగాడు కలిగించే ఆ ప్రేరణ ద్వారా ఆత్మహత్యలు చేసుకుంటూ వారి ప్రాణాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. కానీ వాక్యం ఈ రీతిగా చెప్తుంది, అతడు వచ్చి నాకు మొర్ర పెడితే నేను అతన్ని విడిపిస్తాను, అతడి అతడికి సమాధానం ఇస్తాను, అతడికి జవాబు ఇస్తాను. ఆ సమస్యల నుంచి అతడు ఏ విధంగా బయటపడాలో నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే, నన్ను నా దగ్గర మొర్ర పెడితే, నన్ను బ్రతిమలాడుకుంటే నేను తప్పకుండా ఆ శ్రమలో నేను అతనికి తోడుగా ఉంటాను, అతన్ని విడిపిస్తాను, అతనున్న స్థితిలోనే అతడు ఉండనివ్వను, నేను అతన్ని గొప్ప చేస్తాను అని చెప్పి దేవుని వాక్యం చెప్తా ఉంది. మరొక మాట ఈ రీతిగా కీర్తనకారుడు అంటాడు, తొంభై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనంలో అంటాడు, నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును అని వాక్యం చెప్తా ఉంది. నువ్వు నలిగిన స్థితిలో ఉన్నావేమో, ప్రభు అంటున్నాడు, నేను నీకు మహాదుర్గముగా ఉంటానంటున్నాడు, ఎత్తైన కోటగా నేను ఉంటానంటున్నాడు, నీ పక్షాన నేను నిలబడతానంటున్నాడు. ఎప్పుడు తెలుసా? ఆపత్కాలములలో. సమస్య వచ్చిందని చెప్పి కృంగిపోవడం కాదు కానీ, బాధ ఎదురవుతుందని చెప్పి బలహీనపడడం కాదు కానీ, ఆ మహాదుర్గమైన యేసు ప్రభు వారిని ఆశ్రయిస్తే ఆయన అంటున్నాడు, నేను నిన్ను విడిపిస్తాను. నలిగిపోయావా, కృంగిపోయావా, కృషించిన స్థితిలో ఉన్నావా, ఆదరణ లేని స్థితిలో ఉన్నావా, తల్లి ప్రేమ కానీ, తండ్రి ప్రేమ కానీ, అన్నదమ్ముల ప్రేమ కానీ, భార్య ప్రేమ కానీ, లోక ప్రేమ కానీ, ఏ ప్రేమ నీవు పొందుకోలేని స్థితిలో ఈరోజు ఉన్నావేమో. అనేకమైన పరిస్థితులు నీ జీవితంలో ఎదురవుతూ నిన్ను నువ్వు అనుకున్నవన్నీ కూడా జరగని స్థితిలో, నీవు ఆలోచించిన ప్రతి ఆలోచన కూడా అది తారుమారైపోతూ నువ్వు కృంగిపోతున్నావేమో. ప్రభు అంటున్నాడు, నలిగిన వారికి నేను మహాదుర్గమగుదును, ఆపత్కాలములో వారికి మహాదుర్గమగుదును అంటున్నాడు. ఈరోజు గమనించండి, మంచి ఆహారం తీసుకుని శరీరంలో ఉన్న రోగ నిరోధక శక్తిని ఎలా ఎలాగైతే పెంచుకుంటామో, అలాగే మనుషుల ద్వారా కలిగే ప్రతి బాధ నుండి కూడా నీకు విడుదల కలిగించేది ఏంటంటే ఏకైక మార్గం ఒకటే ఒకటి, దేవుని వాక్యము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
దేవుని వాక్యమే నీ మనసుకు తగిలిన ప్రతి గాయము నుండి నీకు విముక్తిని కలిగించేది. మనలో వాక్యము ఎంతగా ఉంటే మనము అంతగా ధైర్యము తెచ్చుకోగలం. మన బాధలను ఎదుర్కోవడానికి మానసికమైన సిద్ధపాటును ఎవరి ద్వారా మనకు దొరుకుతుందంటే కేవలము వాక్యమై ఉన్న దేవుణ్ణి మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో ఆయన నీకు నెమ్మదిని కలిగించేవాడు. కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మీరు గమనించగలిగితే, మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమంటున్నాడండి? బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తుల యొక్క జీవితాన్ని మీరు గమనించగలిగితే మనలాగే వాళ్ళకు కూడా అనేకమైన శ్రమలు ఎదురైనాయి, కష్టాలు ఎదురైనాయి, బాధలు ఎదురైనాయి, అనేకమైన పరిస్థితుల గుండా వారు వెళ్ళవలసి వచ్చింది. అయితే వారు ఎక్కడ కూడా వారు కృషించిపోలేదు, వారు బలహీనపడలేదు, ఆత్మహత్య చేసుకోవాలి, చనిపోవాలని నిర్ణయాలు తీసుకోలేదు. కానీ వారు కేవలము వారు ఆరాధిస్తున్న దేవుని యందు నమ్మిక కలిగి ఉన్నారు. ఈరోజు నీ నమ్మకం ఎవరి మీద ఉంది నువ్వు గమనించాలి. నీకు ఎదురవుతున్న పరిస్థితుల విషయంలో నీవు స్వేచ్ఛను కోరుకుంటున్నావేమో, అయితే ఆ స్వేచ్ఛ, ఆ సమాధానము, ఆ శాంతి, ఆ నెమ్మది, ఆ ఆదరణ కలిగించేవారు ఎవరంటే, నువ్వు ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు ఆదరణ పొందుకోలేవు. నీ సమస్య నుంచి నువ్వు విముక్తి పొందుకోలేవు. నీ మనసుకు తగిలిన ఆ గాయము నుండి నువ్వు, ఆ బాధ నుండి నువ్వు బయటపడాలంటే వాక్యం చెప్తుంది, ఆనాడు భక్తులు ఏ విధంగా అయితే దేవుని మీద నమ్మకం కలిగి ఉన్నారో, ఈరోజు నీవు కూడా నీవు ఆరాధిస్తున్న ఏకైక దేవుడు ఆ నజరేయుడైన యేసు ప్రభు వారి మీద నీవు నమ్మకము కలిగి నమ్మకము కలిగి నీవు ఆయన యందు ఆయనను ఆశ్రయించి ఆయనను వెతకగలిగితే, ఆనాడు భక్తులు ఏ విధంగా అయితే ప్రార్థన చేసి వారి సమస్యలను దేవునికి అప్పగించారో వారు నిశ్చింతగా ఉన్నారు. మన సమస్య ఎప్పుడైతే మనలోనే పెట్టుకొని మనం బాధపడితే మనం ఇంకా కృంగిపోతాం, ఇంకా బలహీనపడిపోతాం, ఇంకా దిగజారిపోతాం. కానీ దేవుని దగ్గరకు వచ్చి మనం ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మకం కలిగి ఆయనకు మనం ఎప్పుడైతే మన బాధ చెప్పుకుంటామో, ఆయన అంటున్నాడు కదా, ఆయన సిగ్గుపడనివ్వడు. పితరులు ఏ విధంగా అయితే వారు దేవునికి అప్పగించుకున్నప్పుడు వారు ఎక్కడ కూడా సిగ్గుపడలేదు.
వారు జయము పొందుకున్నట్లుగా బైబిల్ గ్రంథంలో అనేకమైన సంగతులు మనకు తెలుసు. ఎన్నెన్నో అపజయాల్లో కూడా వారు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని మీద నమ్మకం పెట్టుకున్నప్పుడు ఆ దేవుడు వారిని వమ్ము చేయలేదు, వారి నమ్మకాన్ని వమ్ము చేయలేదు, వారికి ధైర్యం ఇచ్చాడు. ఆ సమస్య నుంచి వారు బయటపడడానికి వారికి ఆలోచన ఇచ్చాడు. కనుక ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న నీవు, నువ్వు ఎక్కడి నుండి వింటున్నావో నాకు తెలియదు, కానీ ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, మన పితరులు ఏ విధంగా అయితే దేవుని మీద నమ్మకం కలిగి ఉన్నారో, ఈరోజు నువ్వు దేవుని మీద నమ్మకం కలిగి ఉంటే ఆయన నిన్ను సిగ్గుపడనివ్వడు. మరొక మాట మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, మొదటి యోహాను ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఇలా చెప్తా ఉన్నాడు, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగు. మనం ఎవరి సంబంధులం అండి? దేవుని సంబంధులం. దేవుడు తన పోలిక చొప్పున మనల్ని చేసుకున్నాడు, ఆయన రూపంలోనికి మనల్ని మార్చుకున్నాడు. కనుక ఈరోజు మనము దేవుని సంబంధులమని మనము గుర్తెరిగిన వారంగా ఉండాలి. లోకమంతా కూడా ఎవరి సంబంధులుగా ఉన్నారంటే దుష్టుని సంబంధులుగా ఉంటా ఉన్నారు. దుష్టుడైన అపవాది ఈరోజు మనిషిని స్వార్థముతో నడిపిస్తూ ఉన్నాడు. స్వార్థపూరితమైన ఆలోచనలతో మనిషి జీవిస్తూ ఉన్నాడు. స్వార్థపూరితమైన ఆలోచనలతో మనిషి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినా ప్రేమ లేదు. అన్నదమ్ముల మధ్యలోనే స్వార్థం ఎదురవుతూ ఉంది. భార్యాభర్తల మధ్యలో స్వార్థం ఎదురవుతూ ఉంది. కన్న తల్లిదండ్రుల మధ్యలో స్వార్థం అనేది ఎదురవుతూ ఉంది. మరి మనిషికి ఎక్కడ ప్రేమ అనేది దొరుకుతుందంటే ఎక్కడ కూడా లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇటువంటి దుష్టుల యొక్క స్వభావంతో నింపబడిన మనుషుల మధ్యలో ప్రజలు ఈనాడు జీవించవలసిన పరిస్థితి ఏర్పడి ఉన్నది. అయితే వాక్యం చెప్తుంది, మనము దేవుని సంబంధులమని ఎరగాలి. నువ్వు దేవుని సంబంధివని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో నువ్వు దేనికి కూడా భయపడవు, దేనికి కూడా బాధపడవు. ఎందుకు తెలుసా? నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు గనుక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే దేవుడు నాలో ఉన్నాడని నువ్వు నమ్మగలుగుతావో నువ్వు దేనికి కూడా భయపడవు, దేనికి బాధపడవు, దేనికి కూడా కృంగిపోవు. ఎందుకంటే దేవుడు నాలో ఉన్నాడు, ఆయన నాతో ఉన్నాడని నువ్వు తెలుసుకున్నప్పుడు ఆయన అంటున్నాడు కదా, యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్న వాడను నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకున్న వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్న వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు దేవుని సంబంధమని నువ్వు ఎప్పుడైతే తెలుసుకోగలుగుతావో ఆయన అంటున్నాడు, ముదిమి వచ్చు వరకు. ఈ రోజుతోనే కాదు నీ జీవితం అయిపోయింది, ఇంకా ఉంది నీ జీవితం. దేవుడు ఇంకా నీ జీవితాన్ని నడిపించాలని ఆయన ఆశపడతా ఉన్నాడు.
ఆయన నీ జీవితంలో ఎంతైతే సమయం పెట్టాడో ఆ కాలము నీ జీవితంలో నెరవేరే అంతవరకు ఆయన అంటున్నాడు, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటాను, తల వెంట్రుకలు నెరవేరు వరకు నిన్ను ఎత్తుకుంటాను. ఎందుకో తెలుసా? నేను నిన్ను చేశాను, నిన్ను సృష్టించిన వాడను నేనే, నిన్ను నిర్మా నిర్మించిన వాడను నేనే అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఇంత గొప్ప వాగ్దానము ఈ లోకంలో ఎవ్వరు కూడా ఇంతవరకు చేయలేదు. నేనే నిన్ను చేసుకున్నాను కనుక నువ్వు భయపడొద్దు అంటున్నాడు దేవుడు. నిన్ను ముదిమి వచ్చే వరకు ఎత్తుకుంటాను అంటున్నాడు. నీ తల వెంట్రుకలు నెరయు వరకు నేనే నిన్ను ఎత్తుకున్నవాడను, చంక పెట్టుకున్నవాడను నేనే అంటున్నాడు. నిన్ను రక్షిస్తాను అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలని నేను ఆశపడతాను. మనందరికీ బాగా సుపరిచితమైన వ్యక్తి ఎవరంటే యోబు గారు. ఎన్నో బాధలు వచ్చాయి ఆయనకి. స్నేహితులే తన్ని మోసం చేసి వెళ్ళిపోయారు. కట్టుకున్న భార్య విడిచిపెట్టేసిన పరిస్థితి, బిడ్డలను కోల్పోయాడు, ఉన్న ఆస్తి పాస్తి అంతా కూడా కోల్పోయాడు. కానీ అన్నిటిని కూడా ఆయన తట్టుకొని నిలబడాడు. కారణం ఏంటో తెలుసా? దేవుని అందలి ఆయనకున్న భయము, భక్తి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ కారణం చేతనే ఆయన మానసికమైన సిద్ధపాటు కలిగి ఉంటా ఉన్నాడు. ఆయన ఒకటే ఒక మాట చెప్తున్నాడు ఏంటంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయనకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక అంటూ ఉన్నాడు. ఇంకొక మాట చెప్తున్నాడండి ఆయన ఏంటంటే, మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం యోబు గ్రంథంలో మీరు గమనించగలిగితే, నేను నా తల్లి గర్భములోనే గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని చెప్పగలుగుతున్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును. ఎలా వచ్చాడటండి? తల్లి గర్భములో నుండి దిగంబరిగా వచ్చానంటున్నాడు. దిగంబరినే నేను అక్కడికి వెళ్ళేదను, అనగా పరలోకానికి. కనుక యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. నువ్వు అనగలవా? ధైర్యంగా ఈ మాట నువ్వు చెప్పగలవా? వాక్యం చెప్తుంది. దేవుని గురించి నిత్యము ఆలోచించడం వల్లనే యోబు గారు ఆ మాట పలకగలిగారు. సమస్తము కోల్పోయినప్పటికీ ఆయన ఓర్పును కానీ సహనమును కానీ కోల్పోలేదు. ఆ ఓర్పు, ఆ సహనమే ఆయన నిలవబెట్టింది. ఆయన నీతి ఆయనను బాధలో నుండి కాపాడగలిగింది. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అంటున్నాడు అని చెప్పగలిగే అద్భుతమైన స్థాయికి యోబు గారు రాగలిగారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కారణం ఏంటో తెలుసా? ఆయన దేవుని మీద ఆధారపడడం వల్ల. ఈరోజు మనుషుల మీద మనం ఆధారపడితే మనం కృంగిపోతాం. మనుషుల వైపు మనం చూస్తే ఈ నాకు వచ్చే సమస్యల నుంచి ఎవరు నన్ను విడిపిస్తారు, ఎవరు నాకు మంచి మాటలు చెప్తారు, ఓదార్చే మాటలు ఎవరు చెప్తారు, ఎవరు నాకు మంచి ప్రేమను పంచుతారు అని నువ్వు మనుషుల వైపు చూస్తూ మనుషుల వైపు పరిగెడితే నీకు ఏ రోజు కూడా నెమ్మది దొరకదు. కానీ దేవుని మీద నువ్వు ఎప్పుడైతే ఆధారపడతావో ఆయన ఖచ్చితంగా నీకు నిరీక్షణ అనుగ్రహించే దేవుడే ఉన్నాడు. సారీ, దేవుని అందరి నిరీక్షణ బట్టి పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందుకోగలిగాడండి. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణ కలగజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని పన్నెండవ కీర్తన ఐదవ వచనంలో ఒక అద్భుతమైన మాట దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి నేను ఇప్పుడు లేస్తాను, రక్షణను కోరుకున్న వారికి నేను రక్షణను కలగజేస్తాను అంటున్నాడు. కనుక ఈరోజు వాక్యం వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు కలిగిన ప్రతి బాధ నుండి, ప్రతి విధమైన వేదన నుండి, దుఃఖము నుండి, నీ మనస్సుకు కలిగిన ప్రతి విధమైన ఆవేదన నుండి నా ప్రభు అంటున్నాడు, నేను ఇప్పుడే లేస్తాను, నేను ఇప్పుడే లెగుస్తాను, నీ కొరకు నేను సహాయం చేస్తాను, నిన్ను రక్షించువాడను నేనే, నిన్ను బలపరచువాడను నేనే. ఇదిగో నిరీక్షణ కలిగి నువ్వు నా వైపు చూస్తే నేను నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. చివరిగా నేను ఒక మాట చెప్పి ప్రార్థన చేస్తాను. యోబు గారు మరొక మాట చెప్తున్నాడు ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. దేవునికి స్తోత్రం కలుగును కాక. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలని వాడు అంటున్నాడు ఆయన. ఈరోజు ఏ మనుష్యుని నోటి మాటల చేత నువ్వు బాధపడుతున్నావో, ఏ మనుష్యుని నోటి మాటల చేత నీ మనసు గాయపరచబడిందో, ఆ గాయాలన్నిటికీ నేను నీకు మందిస్తానంటున్నాడు ఆయన. మన దేవుడు పరమ వైద్యుడండి. ఆయన ఎలాంటి బలహీనత అయినా స్వస్థపరిచే దేవుడు. నీ హృదయానికి తగిలిన ప్రతి గాయానికి ఆయన మందు రాయడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఆయన గొప్ప దేవుడు. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవలసిన అవసరం లేదు. ఆయన అంటున్నాడు కదా, నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము లాంటి సమస్యలు వచ్చినా కూడా నీవు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీవు ఎవరినైనా ఎవరి వలనైనా బాధను అనుభవిస్తున్నట్లయితే, దేవుని మీద నువ్వు ఆధారపడి నీవు ఆయనకు మొరపెట్టినట్లయితే వారి నుండి దేవుడు నిన్ను రక్షించి నీకు సమాధానకరమైన జీవితమును అనుగ్రహిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ బాధలలో యోబులాగా దేవుని మీద ఆధారపడడానికి ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నావా? యోబులాగా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయినను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అనే ఒక గొప్ప ధైర్యం కలిగించే మాట మాట్లాడిన ఒక గొప్ప విశ్వాస వీరుడు యోబు గారు. ఈరోజు నువ్వు కూడా నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు నాకు తెలియదు, కానీ ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడవు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను తన చాటున భద్రపరిచి ఉన్నాడు. ఆయన చాటున మనం ఎప్పుడైతే దాగుకొని ఉంటామో, ఎలాంటి విపత్కరమైన పరిస్థితులు ఎదురైనా, ప్రళయం లాంటి సమస్యలు నీ జీవితంలోనికి అనుమతించబడ్డా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. యోబు గారిలాగా ఓర్పు, సహనము కలిగి, ధైర్యము కలిగి, నిరీక్షణ కలిగి దేవుని వైపు నువ్వు చూడగలిగితే తప్పకుండా నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈ మాటల చేత మిమ్మల్ని మీరు ధైర్యం తెచ్చుకొని దేవుని వైపు చూడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. అందరం కూడా కండ్లు మూసుకుందాం. ఎవరికి వారు, ఒకవేళ నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఎక్కడి నుంచి ఈ లైవ్ చూస్తున్నావో నాకు తెలియదు, కానీ ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నిన్ను బలపరచడానికి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు ఒక అద్భుతకరమైన మాటను ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అదేంటంటే, యెహోవాయే నీతిమంతులకు రక్షణ ఆధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. ఈ అద్భుతకరమైన వాగ్దానమును మీ చేత పట్టుకొని దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని వైపు చూద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభువా. ఇదిగో ఈ మధ్యాహ్న కాల సమయంలో బాధ కలిగినప్పుడు అనే అంశము మీద కొన్ని నిమిషాలు మాట్లాడడానికి నీవు నాకు అనుగ్రహించిన సమయమును బట్టి మీకు వందనాలయ్యా.
ఈరోజు ఎంతమంది అయితే ఈ మాటలు వింటూ ఉన్నారు ప్రభా, ఏ పరిస్థితుల్లో వారు ఉన్నారు, ఏ సమస్యల గుండా వారు వెళుతూ ఉన్నారు, ఏ మనుషుల చేత వారు బాధింపబడుతూ ఉన్నారు, వారి మనసుకు తగిన ప్రతి గాయముల నుండి నాయన ప్రభా నీ వాక్యమే వారిని ఆ బాధల నుండి విడిపిస్తుందని చెప్పావు. నీ వాక్యమే మా మనసుకు తగిలిన గాయాలకు మందై ఉన్నది. ఎప్పుడైతే మీ మీద మేము ఆధారపడతామో, మిమ్మల్ని ఆశ్రయిస్తామో, మేము మీకు మొర్రపెట్టుకుంటామో, మీరు మమ్మల్ని విడిపించే దేవుడై ఉన్నారు. ఆనాడు పితరులు వారికి కలిగిన సమస్త బాధలలోనైనా వారు నిన్ను ఆశ్రయించారు, నీ మీద ఆధారపడ్డారు, వారు జయ జీవితంలోనికి వచ్చారు ప్రభా. ఈరోజు ప్రతి ఒక్కరిని నీ మీద ఆధారపడి నీ వైపు చూస్తూ నీకు మొర్రపెట్టి నిన్ను ఆశ్రయించినప్పుడు నీవు వారిని చాటున దాచుకునే దేవుడు, ముదిమి వచ్చే వరకు ఎత్తుకునే దేవుడవు. నేనే నిన్ను చేసుకుని నన్ను చంక పెట్టుకోని వాడు నేనని చెప్పావు. భయపడకన్నా. ఈరోజు ఎలాంటి భయాల్లో ఉంటున్నారు, ప్రతి వారి భయం నుండి మీరు విడిపించి నీ వైపు చూస్తూ నిన్ను ఆశ్రయించి నిన్ను హత్తుకొని నీ మాటలకు లోబడి నాయన ప్రభా యోబు లాంటి ఒక గొప్ప ఓర్పు సహనం కలిగి నీ సన్నిధిలో ముందుకు కొనసాగడానికి ప్రతి బిడ్డకు నాయన మీ సహాయం దయచేయమని, నీ కృపను తోడుగా ఉంచమని, ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని, రోగులుగా ఉన్నవారిని, సమస్యలో ఉన్నవారిని, ఆదరణ లేని స్థితిలో ఉన్నవారిని, సాతాను అనేక రకాలుగా ఆత్మహత్యలకు ప్రేరేపింపబడుతూ అయ్యా తండ్రి ఎవరైతే మనస్సులో నెమ్మది లేని స్థితిలో ఉంటున్నారో ఈ మాటల చేత ప్రతి ఒక్కరూ ధైర్యము తెచ్చుకొని తండ్రి వారు ఏమాత్రం కూడా నేను కృంగిపోకుండా నీ వాక్యము చేత వారు ధైర్యం తెచ్చుకొని నీ సన్నిధిలో వారు నాయన ప్రభా నీ వారి జీవితాన్ని నీకు సమర్పించుకోవడానికి నీ కృపను వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. విన్న ఈ వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు కార్యం జరిగించి మీ నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి విశ్వాసముతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభు యేసు సంపూర్ణ విజయం, అపవాద క్రియలకు అనంత నాశనం, యేసు నామానికి జయము కలుగును గాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలండి. Praise Lord, praise Lord.